మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని దేవుడు కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆ విషయాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చి మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మానక మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం. భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుడికి నచ్చినట్టు దీర్ఘాయుష్మంతులుగా భూమి మీద జీవించి ఆ మహారక్షణను రక్షణ పాత్రను చేత పట్టుకొని నిత్యజీవానికి వెళ్ళాలనేదే మా సంకల్పం. దేవుని పిల్లారా, మీరందరూ కూడా ఎంతో చక్కగా ఫోన్లు చేస్తూ ఈ మాటలు వింటున్నందుకు మరొకసారి ప్రభు పేరిట మీకు వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుని పిల్లారా, మరి చక్కటి మాటలు, ఇంకో కొద్ది మాటలు దేవుని మాటలు మనం ఇవాళ ధ్యానం చేసుకొని దేవుడు చెప్తున్న ఈ మాటల ప్రకారం నా కుటుంబం, నేనున్న ప్రాంతము ఉందా లేదని ఈ మాటలను బట్టి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని ఆ మాటల ప్రకారము జీవించడానికి ప్రయత్నిద్దాం. దేవుని పిల్లారా, చూడగలిగితే మనం చేయగలిగిన దేవుని పిల్లారా, మనం ఎక్కడికో వెళ్ళవసరం లేదు, కానీ మన భారతదేశ భవిష్యత్తు అనేది మన కళ్ళు ముందే కనపడుతుంది, వినపడుతుంది, చూస్తున్నాము. దేవుని పిల్లారా, ఒకప్పుడు మన దేశం పిల్లలు యవ్వన బిడ్డలు మనం చూస్తే ప్రతి యవ్వన బిడ్డ కూడా ఎలా ఉండేవాడంటే తన తండ్రి ఏ పని అయితే చేస్తాడో ఆ పనిని సిగ్గు లేకుండా, అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా అనుకోకుండా చక్కగా దేవుని పిల్లారా, మేకలు కాసేవాళ్ళైతే మేకలు, గొర్రెలు కాసేవాళ్ళైతే గొర్రెలు, పొలం పని చేసేవాళ్ళైతే పొలం పని, అలాగే ఉద్యోగపరంగా ఉంటే ఆ పనుల్లో తల్లిదండ్రులకు తోడుగా ఉండి ఆ పనుల్లో చక్కగా ముందుకు సాగిపోతూ తల్లిదండ్రులకి పేరు తెచ్చేవారిగా, గౌరవం తెచ్చేవారిగా దేవుని పిల్లరా, ఆ విధంగా ఒకప్పుడు భారతదేశం యవ్వన బిడ్డల పరిస్థితులు అలా ఉండేవి. వారిని చూసినప్పుడు కూడా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా గర్వపడేవాళ్ళు, ఆశ్చర్యపడేవాళ్ళు, ఆశీర్వదించేవాళ్ళు. ఆ విధంగా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఒకప్పుడు మన భారతదేశ పరిస్థితి అంత గౌరవంగా అంత చక్కగా ఉండేది దేవుని పిల్లరా. ఈరోజు భారతదేశంలో ఉన్న యవ్వన బిడ్డలను చూస్తే ఛీ అనుకొని తల వంచుకొని శపించాల్సిన పరిస్థితి ఇవాళ భారతదేశంలో ఉన్న యవ్వన బిడ్డలు కలిగి ఉన్నారని చెప్పుకోవటంలో సందేహం లేదు. దేవుని పిల్లారా, మీరు అనుకోవచ్చు అందరిని అనొద్దండి మీరు. అంటే 100లో దేవుని పిల్లారా 5 మంది కూడా తేల్తారో తేలరో మంచి పిల్లలు. అంటే తల్లిదండ్రులు చేస్తున్న పనులను చక్కగా చేసుకుంటూ చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ నెమ్మదిగా ఉండే పిల్లలు 100లో 5 మంది కూడా ఇవాళ మన భారతదేశంలో ఉంటారేమో, ఇక మీదట ఉండరేమోనని ఒక రకమైన బాధలేకి వేదనలేకి భారతదేశంలో నివసిస్తున్న మనందరం కూడా వెళ్ళే పరిస్థితులు మన కళ్ళ ముందే కనపడుతున్నాయి. మనం జాగ్రత్త పడకపోతే దేవుని పిల్లరా, ఈ యవ్వన బిడ్డలు ఇలా నాశనం అయిపోవడానికి కారణము ఎవరు అంటే తల్లిదండ్రులేనని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. తల్లిదండ్రులే ఈ పిల్లల జీవితాలు నాశనం అయిపోవడానికి మూల పురుషులు అని మనము వాళ్ళకి పునాది తల్లిదండ్రులనని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. ఎందుకంటే మేమే ఈ మధ్యన మా దగ్గరలో ఉన్న ఒక కుటుంబాన్ని మేము చూసినప్పుడు ఆ కుటుంబంలో ఇద్దరు బిడ్డలు ఉంటారు, మగపిల్లలు. పెద్దబాబు తల్లిదండ్రులు ఏదైనా కోపడ్డా కూడా తల ఉంచుకొని చక్కగా చదువుకుంటుంటాడు. రెండో వాడు ఉంటాడు జులాయి అన్నమాట. అంటే రవిడీగా ప్రవర్తించే, బాగా దురుసుగా మాట్లాడటము, తల్లిదండ్రుల మీద తిరగబడటము, ఎవరైనా మాట్లాడుతున్న ఇదేంటని వ్యతిరేకించడము. అలా 10th class కూడా పాస్ అవ్వకుండా తప్పంట ఈయన్ని. మరి వాడు ఏ మాట వినకపోయినప్పుడు చక్కగా ఏదన్నా పనిలో పెట్టకుండా వాడిని ఏం చేశారు, ఇంట్లో తిండి బాగా కోరిందలా వండి పెడుతూ మేపుతున్నారు. వాడికి ఏం చేయాలో తెలియక ఒక బండి తీసుకొని సెల్లు తీసుకొని స్పీడ్గా బండి మీద వెళ్ళటము, ఏమన్నా జరిగిద్దేమో అని మనకు కూడా భయం వస్తుంది. ఒకసారి కాలు ఎరగొట్టుకున్నాడు. అయినా సరే ఆ తల్లిదండ్రులు అంటే జాతకం వాడు జాతకం ఏంటో, వాడు జాతకం ఏందో చూపించుకోవడానికని గడ్డాలు పొడుగ్గా పెంచుకొని కాస్త బొట్లు పెట్టుకొని తిరుగుతున్న వాళ్ళ దగ్గర పోయినట్టున్నాడు. వాడు చెప్పాడంట, మీ వాడు గొప్ప రాజకీయ నాయకుడు అవబోతాడమ్మా అని చెప్పాడంట. అందుకని ఇంక చదువు గిదువు ఏమి లేకుండా అడ్డంగా ఏమని ఒక పందిని ఎలాగైతే పారంలో వేసి కోస్తే ఒక ఊరికి సరిపోయే విధంగా ఏ విధంగా ఉంటారో ఆ విధంగా పెంచుతున్నారండి వాడిని ఇంట్లో. నాకు వాడిని చూసినప్పుడు ఎంత బాధ, ఎంత వేదన తెలుసా. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఏం పట్టిందంటే జాతకం అనే పిచ్చి పట్టింది. ఆ పిచ్చిలో వాడిని అడ్డంగా పెంచుతున్నారు. ఇప్పుడు ఆ పెరిగినోడు, ఆ తిని బాగా బలిసినోడు ఏం చేస్తాడండి? ఎవరికైనా ఉపయోగపడతాడా? వాడు మంచిని గురించి ఆలోచించగలడా? దేవుని పిల్లలు మీరు ఆలోచించండి. వాడు మంచిని గురించి ఆలోచించగలడా? మంచి మాటలు మాట్లాడగలడా? వాడు మాట్లాడిందే వాడికి కరెక్ట్ అనిపిస్తుంది దేవుని పిల్లారా. ఇలాంటి వాళ్ళు దేశానికి పనికొస్తారా దేవుని పిల్లారా? మీరు ఆలోచించండి.
ఇవాళ మన దేశంలో ఒక యవ్వన పిల్లల పరిస్థితి చూస్తుంటే ఎంత బాధేస్తుంది. ఇవాళ సీట్లు ఎక్కి సింహాలు ఎక్కి గెలిచామని చెప్పేసి విరవెగుతున్న నాయకులకి బాధ ఉందో లేదో మాకు తెలియట్లేదు దేవుని పిల్లారా. మీకు ఈ బాధ కలుగుతుందో లేదో కూడా మాకు తెలియదు. కానీ మాకైతే యవ్వన బిడ్డలను చూస్తున్నప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి, బాధపడుతున్నాం, ఏడుస్తున్నాం. ఎందుకంటే మీకు ఉండదేమో ఈ బాధ మాకు తెలియట్లేదు దేవుని పిల్లారా. మీకు ఉండదేమో మాకైతే అర్థం కావట్లేదు, మాకైతే బాధ కలుగుతుంది. కారణం ఏంటో తెలుసా? ఇవాళ భారతదేశంలో యవ్వన బిడ్డలు పనిచేసేవాడు కనపడట్లా. పనిచేసే యవ్వన బిడ్డలు కనపడకుండా ఒక బండి, ఒక జీన్స్ ప్యాంట్, చినిగిపోయిన జీన్స్ ప్యాంట్ వేసుకొని ఒక బండి తీసుకొని ఒక 10-20 వేల రూపాయలు సెల్లు చేతిలో ఉంటే సరే ఒక మందు బాటిల్ పట్టుకొని రోడ్లు పక్కన సెల్లు లైట్లు వేసుకొని మాంసమే నంజుకొని మందు తాగే పరిస్థితి ఇవాళ భారతదేశంలో ప్రతి యవనస్తుడు చేస్తున్నాడు ఈ పని. చిన్నపిల్లలు మొదలుకొని పెద్ద పిల్లల వరకు కూడా యవనస్తులు తయారైపోయి రవడీలుగా, దొంగలుగా, భయంకరమైన ఏమండి గంజాయి తాగేవాళ్ళుగా, సిగరెట్లు తాగేవాళ్ళుగా భయంకరంగా యవన బిడ్డలు తయారైపోతున్నారు. ప్రభుత్వం దయచేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా నేను చెప్తున్నాను దేవుని పిల్లారా, యవన బిడ్డలకి ఇవాళ ఏ దేశంలోనైనా మీరు ఆలోచించండి, యవన బిడ్డలు కష్టపడి పనిచేస్తారండి. ఇవాళ భారతదేశంలో యవన బిడ్డలు కష్టపడి పనిచేసే స్థితిలో చదువులో ఉంటాయంటే చదువులు కూడా పెద్ద ఉండట్లేదు దేవుని పిల్లారా. కష్టపడి చదివేవాళ్ళు కనపడట్లేదు మనకి. అలాగనే తాగుడికి అలవాటు అయిపోతున్నారు భయంకరంగా. పొద్దుగూకితే ఇంతకుముందు గ్రామాల నుంచి ఊర్లకు వెళుతూ ఉంటే ఎంత చక్కగా ధైర్యంగా ఇవాళ ఒకప్పుడు వెళ్ళగలిగే ప్రయాణము ఇవాళ రోడ్లు పక్కన బాటిల్స్ పెట్టుకొని తాగుతూ దిక్కు లేకుండా ఆ పిల్లలు వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే కొంతకాలానికి భారతదేశం పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒకటే వేదన, బాధ మాకు కలుగుతుంది దేవుని పిల్లారా. దీనికి కారణం ఏంటంటే యవ్వన బిడ్డలు పని చేయకపోవటం వలన, యవ్వన బిడ్డల ఎడల తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోకుండా వారిని తీసుకెళ్లి చదువుల కోసమే హాస్టల్లోనూ పడేయటం వలన వాళ్ళు ఇచ్చలవిడిగా తయారై తల్లిదండ్రుల మాట వినకుండా దేశానికి పనికి రాకుండా ఇవాళ యవన బిడ్డలు ఉంటున్నారని చెప్పుకోవటంలో సందేహం లేదు దేవుని పిల్లలు. మరి ఒకప్పుడు యవన బిడ్డల మాట, తల్లిదండ్రులు చెప్పిన మాట జవదాటేవాళ్ళు కాదు దేవుని పిల్లారా. ఒకప్పుడు యవన బిడ్డ, ప్రతి యవన బిడ్డ కష్టపడి పని చేసేవాళ్ళు. దేశం, భారతదేశం ఎంతో గొప్పగా పేరులో మనం ఉండేవాళ్ళం. కానీ ఇవాళ భారతదేశం పరిస్థితి ఎంత దిగజారిపోతుందో చూస్తుంటే మరి మీకు ఎలా ఉందో మాకు తెలియదు. కానీ మాకైతే ప్రభువును నమ్మి ఇదిగో ఈ మార్గంలో సాగిపోతున్నాం. మాకు బాధ కలుగుతుంది, వేదన కలుగుతున్నాం, రోధిస్తున్నాం దేవుని పిల్లలారు. ఈ పరిస్థితులు ఏంటి మన దేశం పరిస్థితి అని చెప్పి దేవుని పిల్లలు మనం చూడగలిగితే, అలాగనే కూడా జీవగ్రంథంలో కూడా దేవుడు ఒక మంచి మాట చెప్తున్నాడు అనమాట. ఒకసారి మనం చూడగలిగితే ఇలాపు వాక్యాలు 3వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి దేవుని పిల్లరా. యవన కాలమందు కాడి మోయుట నరునికి మేలు. అంటే యవన కాలమందు ఒక కుటుంబ బాధ్యతలు, ఒక కాడనేది యవన బిడ్డ ఎత్తుకొనటము మేలు అని రాయబడింది దేవుని పిల్లరా. ఇవాళ యవన బిడ్డలు ఏం చేస్తున్నారు తెలుసా? ఇంటి బాధ్యతగా ఒక కాడెత్తుకోవటం కాదు దేవుని పిల్లరా, ఒక మందు బాట్లు, ఒక చెల్లు, ఒక బండి తీసుకుంటున్నారు దేవుని పిల్లరా. అంటే దేవుడు చెప్పిన మాటకు దేవుని పిల్లలారా వీళ్ళ ప్రవర్తనకి ఎంత తేడా ఉందో చెప్పండి. పైగా తల్లిదండ్రులు కూడా దాన్ని సమర్థించడము, అదేదో గొప్ప విద్యలాగా ఒక పనిలాగా తల్లిదండ్రులు కూడా గర్వపడటం దాన్ని చూసి దేవుడైతే చెప్తున్నాడు, యవన కాలముందు కాడి మోయుట నరుడికి మేలు. యవన కాలంలో ఒక కుటుంబ బాధ్యత ఎత్తుకోవాలంటే వాడిని చిన్నతనం నుంచి దైవ మార్గంలో నడిపించాలి కదా. దేవుడు ఏం చెప్తున్నాడో వాళ్ళకి వినిపించాలి కదా దేవుని పిల్లలారా. దేవుని భయము లేదు, దేవుని మాట వినే స్థితిలో లేదు, పెద్దలంటే గౌరవం లేదు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, యవ్వన కాలమందు కాడు మోయుట నరునికి మేలు. బాధ్యత కలిగి వాడు బ్రతకడం, బాధ్యత కలిగి చదువుకోవటం వాడికి మేలు అని చెప్తున్నాడు. మళ్ళా కింద ఇంకో భాగంలో ఏం చెప్తున్నాడు? అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. అంటే ఆ కాడిని మోపిన వ్యక్తి ఎవరంటే దేవుడే అంటున్నాడు. అంటే పని చేయకపోతే మనిషికి భూమి మీద తిండి తినే అర్హత లేదని చెప్పాడు. ప్రతి ఒక్కడు కూడా కష్టపడి పని చేసే ఆహారం తినాలని చెప్తున్నాడు దేవుని పిల్లరా. పిల్లలని ఏ కష్టము చేయనీయకుండా, ఏ పని చేయనీయకుండా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? వాడు చెల్లు కావాలంటే చెల్లు, బండి కావాలంటే బండి, వాడు కోరిన బట్టలు. సరే మరి వాడికి మరి రోజు పరిస్థితికి డబ్బులు వేలకు వేలు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఒక తాగుబోతులుగా భయంకరమైన భయంకరమైన అలవాట్లకు గురవటానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులేని దేవుని పిల్లలు. మీరు ఆలోచించండి. ఒక యవన బిడ్డకు చదువు పెట్టుకుంటున్నావు మంచిదే కదా, వాడికి దురలవాట్లన్నీ అయిపోవడానికి కారణము తల్లిదండ్రులు గద్దించి వాడు ఏం చేస్తున్నాడు, వాడు భవిష్యత్తు ఏందని ఆలోచించకపోవటమే కదా దేవుని పిల్లలు. నువ్వు ఆలోచించి నువ్వు మాట్లాడినారు, వీళ్ళు నోరు మూయని ఎదురు తిరిగి వాళ్ళు మాట్లాడుతున్నారంటే నీ పెంపకం సరిగ్గా లేదు. నీ పెంపకం వలన దేశానికి ఎంత ప్రమాదం కలుగుతుందో చూడండి దేవుని పిల్లారా. నీ పెంపకం వలన ఎంతమంది తల్లిదండ్రులు కన్నీరు గార్చాలో చూడండి దేవుని పిల్లారా. నీ బిడ్డ పెంపకం, నీ పెంపకం వలన, నీ అయోగ్యమైన పెంపకం వలన ఎంతమంది బాధపడాలి మీరు చెప్పండి దేవుని పిల్లారా. మీరు ఆలోచించండి. ఒక బిడ్డ వాడికి కష్టపడి పని చేయించడం నేర్పించకుండా వాడికి మళ్ళీ జాతకాలు చూడటము, ఆ జాతకాల్లో వాడెవడో రాజకీయ నాయకుడు అవుతాడు, ఆడవుతాడు, ఈడవుతాడని చెప్పేసి ఆ పిచ్చి మాటలు నమ్మటము, వాడిని సోమరపోతుగా పెంచి వాడిని ఒక రవిడీలాగా దొంగలాగా చేసి దేశం మీద వదిలితే దేశం పరిస్థితి ఏంటి దేవుని పిల్లరా? మీరు ఆలోచించండి ఒక్కసారి, ఎంత బాధ కలుగుతుంది ఇవాళ మన దేశాన్ని, మన దేశ పరిస్థితులు మీరు చూస్తుంటే మీకు బాధ అనిపించట్లేదా?
అందుకనే దేవుడు చెప్తున్నాడు, యవ్వన కాలం ముందే వాడు కాడి మోయేవాడు ఒకడు బాధ్యత కలిగి ఉండాలా. ఆ బాధ్యత కలిగి ఉంటే ఆ బాధ్యత కింద వాడు జాగ్రత్తగా ఉంటాడు. ఈ పని చేయమని అది మోపిన వాడు ఎవరంటే యెహోవాయే అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. ఇంకా మనం చూడగలిగితే నూతన నిబంధన గ్రంథంలోకి వచ్చే తలికి ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లలు. మనం చూడగలిగితే 11వ అధ్యాయము 29వ వచనంలో కూడా ఒక మాట చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఒక మాట చెప్పాడు దేవుని పిల్లలు. బ్రతికున్న కాలంలో ఆయన చెప్తూ ఏమంటున్నాడంటే, నేను సాత్వికుడును దీన మనసు గలవాడిని కనుక నా కాడి మీ మీద ఎత్తుకునుడి. అంటే నా దగ్గరికి రండి, సాత్వికమే ఏంటో నేను నేర్పిస్తా, సాధు వంటి జీవితం కలిగి ఎలా బ్రతకాలో నేను నేర్పిస్తా. ఏమండి, నేనేంటంటే దీన మనసు గలవాడిని. అంటే ఒకళ్ళకి మేలు చేసే తత్వమే కానీ ఒకళ్ళకి కీడు చేసే తత్వం అనేది నా దగ్గర లేదు. ఇది నా తండ్రి దగ్గర, అంటే దేవుడి దగ్గరే నేను నేర్చుకున్నా, నా తండ్రి దగ్గరే నేను నేర్చుకున్నా. మీరు కానీ నా దగ్గరికి వస్తే నేనేం చేస్తున్నా అంటే, నేను సాత్వికుడిని, దీన మనసు కలగవాడిని కనుక నా దగ్గరకు వచ్చి నా కాడి మీరు ఎత్తుకోండి. నా కాడి కానీ మీరు ఎత్తుకుంటే ఎలా బ్రతకాలో మీకు తెలిసిద్ది అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా దేవుని పిల్లర మనకు తెలియచేస్తున్నాడు. కారణం ఏంటంటే, నువ్వు జీవ గ్రంథము దగ్గరకు వచ్చి ఆ మాటలు వినగలిగితే, ఇవాళ చాలామంది అనగాడితో వాళ్ళని చూస్తే దేవుడు ఉగ్రత వాళ్ళింటి చుట్టూ వాళ్ళు నెత్తి మీద తిరుగుతుందేమో అనిపించింది. ఈ మాటలని పట్టుకొని, యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు పట్టుకొని, ఈ మాటలు విని ప్రపంచం ఎక్కడ బాగుపడిద్దో, ఈ మాటలు విని యవనస్తులు ఎక్కడ బాగుపడతారో చెడిపోకుండా, ఈ మాటలు విని ప్రపంచం ఆశీర్వదింపబడిద్దేమోనని చెప్పేసి అపవాదే ఏం చేసిందంటే కొంతమంది మనుషులు దయ్యం బట్టి వాళ్ళని ప్రేరేపిస్తూ యేసుక్రీస్తు చెడ్డవాడు, అదొక మతము, మనం నమ్మగడదు, మనం ఇవ్వగడదు, మన దేశాన్ని మన చేతులతోనే మనం నాశనం చేసుకోవాలా, మన దేశాన్ని మన చేతులతోనే మనం పాడు చేసుకోవాలి, కానీ మనం ఏమాత్రం బాగుపడ్డానికి వీల్లేదని ముఖను అంటే అల్లరి ముఖనతో పెంచుతూ వాళ్ళని అల్లరి ముఖను తోడు చేస్తూ అల్లరి ముఖను ఇంకా రేపుతూ ఇలా యేసుక్రీస్తు వారి మీద కూడా చెడ్డ మాటలు మాట్లాడి ఈ మాటల దగ్గరికి రాకుండా దేశాన్ని బాగు చేయకుండా బాగుపడకుండా కూడా చాలామంది దేవుని పిల్లారా ఈ దేశాన్ని పతనం స్థితిలోకి తీసుకెళ్ళటానికి దీని మీద నేరం మోపేవాళ్ళు కూడా బోల్డ్ మీద ఉన్నారు. అందుకని మిమ్మల్ని బ్రతిమలాడు చెప్పుతున్నాను, ప్రతి తల్లిదండ్రికి యవన కాలమందు నీ బిడ్డలకు బాధ్యతలు అప్పు చెప్పండి. యవన కాలంలో వాడికి శ్రమ పడటం నేర్పించండి. యవ్వన కాలంలో నీ బిడ్డలు అడిగినప్పుడు సెల్లులని బైకులని అట్టు మీరు ఇవ్వకుండా వాళ్ళని జాగ్రత్తగా పెంచి వాడి భవిష్యత్తు మీద ఒక బాధ్యతని మీరు మోపండి. దేవుని పిల్లలు, దేవుడే చెప్తున్నాడు, యవన కాలముందు నువ్వు కాడెత్తుకోనైనా కాడి ఎత్తుకునుట నరుడికి మేలు. అంటే మేలు అంటే చెడు లేక నువ్వు వెళ్లకుండా జాగ్రత్త పడతావు నాయన అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు అంటున్నాడు, నేను సాత్వికుడనే దీన మనసు కలిగిన వాడిని, నా దగ్గరకు వచ్చి ఆ కాడిగాను నువ్వు ఎత్తుకుంటే నాయన నీ భవిష్యత్తు ఏంటో, అది ఎంత బాగుండాలో నా దగ్గర నువ్వు నేర్చుకుంటావు, నా దగ్గరకు వస్తే నేను నేర్పిస్తానంటున్నాడు. కనుక దేవుని పిల్లారా, భూమి మీద ఉన్న ప్రతి యవనస్తుణ్ణి మిమ్మల్ని బ్రతిమలాడి ప్రభు పేరట మిమ్మల్ని మీకు చెప్పేది ఒకటే దేవుని పిల్లారా, యవన కాలంలో చక్కటి బాధ్యతలు తీసుకోండి దేవుని పిల్లారా. యవన కాలంలో చక్కటి బాధ్యతలు మీ భుజాల మీద వేసుకుంటే డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో మీకు తెలిసింది దేవుని పిల్లారా. ఒకవేళ చెల్లె మీ దగ్గర ఉంటే అది ఏమి చూడాలో ఏమి చూడకూడదో మీరు నేర్చుకోగలరు. అదే బైక్ మీరు కొనుంటే దేవుని పిల్లారా, దోవను మీరు వెళుతున్నప్పుడు పక్కన వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు లేకుండా, నీకు ఎలా ప్రమాదం లేకుండా నువ్వు ఎలా బ్రతకాలనో దేవుడు నీకు నేర్పిస్తాడు దేవుని పిల్లారా. కనుక మీరందరూ కూడా దేవుని మాటలు విని దేవుడికి నచ్చినట్టు బ్రతుకుతూ మీరు ఆశీర్వదించబడుతూ దేశాన్ని కూడా క్షేమంగా కంటికి రెప్పలాగా కాచి కాపాడే బిడ్డలుగా యవన బిడ్డలు మారాలని ప్రభువుని బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. యవన బిడ్డలారా, మీ చేతిలో దేశం భవిష్యత్తు ఉంది, మీరు ఆలోచించండి. మీరు చక్కటి మొక్కల వలె సువాసన చల్లే మొక్కల వలె మీరు ఎదిగి మంచి ఫలాలు ఇస్తే దేశం చక్కగా ఉంటుంది తెలుసా. మీ వలన దేశం కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కనుక మీరు దేవుడు ఒక కాడనేది మీరు ఎత్తుకొని దేశాన్ని చల్లగా కాపాడి మంచి మార్గంలో నడిపిస్తారా, లేదా దుష్టుడు ఒక మాటలు మీరు హృదయంలోకి తీసుకొని తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యసన పరులుగా మీరు మారిపోయి దేశాన్ని మీరు పాడు చేస్తారా చెప్పండి ఒక్కసారి దేవుని పిల్ల మీరందరూ ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని యవన కాలంలోని చక్కటి కాడిని ఎత్తుకొని ఆ కాడెత్తుకొని నువ్వు ముందుకు సాగిపోవాలంటే దేవుని పిల్లారా సాత్వికమైన మనసు మీకు ఉండాలా. దేవుని పిల్లారా సాత్వికం మీ జీవితంలో ఉండాలా, దీర్ఘశాంతం కలగాల. చూడండి, మనం చూడగలిగితే పొలము ఒక ఎద్దు దున్నేటప్పుడు దేవుని పిల్లారా అది సాత్వికమైన మనసు కలిగి కాడిని ఎత్తుకొని ఇదిగో రైతు తోలుతున్నప్పుడు సరైన మార్గంలో వెళ్ళకపోతే పొలం దున్నలేదు దేవుని పిల్లారా, మీరు ఆలోచించండి. కనుక మీ జీవితంలో కూడా తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటూ కుటుంబ బాధ్యతలనే కాడిని మీ నెత్తి మీద వేసుకొని మీరు వెళుతున్నప్పుడు మీరు ఎలాంటి చెడ్డ అలవాట్లకు ఎప్పటికీ గురవరు. దేశానికి మీరు మేలు చేసే బిడ్డలుగా ఉంటారు, తల్లిదండ్రులు సంతోషపెట్టే బిడ్డలుగా ఉంటారు, దీర్ఘాయుష్మంతులై భూమి మీద బ్రతుకుతారు దేవుని పిల్లారా. కనుక మీరందరూ కూడా ఈ మాటలు విని భూమి మీద బ్రతుకుతున్న ప్రతి యవనస్తుని బట్టి బ్రతిమలాడు చెప్పుకుంటున్నాను ఈ మాటలు. మీరందరూ కూడా దేశానికి ఒక పట్టు కలిగిన వాళ్ళుగా, దేశాన్ని చక్కగా కాపాడేవాళ్ళుగా ప్రతి బిడ్డ మీరు మారాల దేవుని పిల్లారా. కోరత్వం అనేది మీలో ఉండగాదు, కొట్లాట మీలో ఉండకూడదు, నరుకోటాలు మీరు ఉండకూడదు, చంపుకోటాలు మీలో ఉండకూడదు దేవుని పిల్లారా. ప్రతి ఒక్కళ్ళు కూడా దీర్ఘ శాంతం కలిగిన వారై, ఏమండి, దీన మనసు కలిగిన వారై ప్రపంచంలో ప్రతి యవన బిడ్డ మారి దేశానికి ఒక ఎన్నెముకగా మీరు మారే బిడ్డలుగా ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నాయనా. మా దేశాన్ని చూస్తుంటేనైనా, దేశంలో యవన బిడ్డలను చూస్తుంటేనైనా ఎంతో బాధ కలుగుతుందయ్యా, వేదన కలుగుతుందయ్యా, ఏడుపు వస్తుంది తండ్రి నైనా. అయ్యా, ప్రతి యవన బిడ్డను మీరు దర్శించండి తండ్రి. యవన కాలంలోనైనా ఇదిగో కుటుంబాల్లో బాధ్యతలు కలిగిన వారే తండ్రి, ఈ భయంకరమైన వ్యసనాలకు యవన బిడ్డలు దూరంగా ఉండేటట్టు తండ్రి సహాయం చేయనైనా. అయ్యా, సాత్వికమైన మనసును బిడ్డలకు దయచండి, దీర్ఘశాంతమును బిడ్డలకు దయచే తండ్రి. అయ్యా, దేశాన్ని చక్కగా మంచి మార్గంలో కష్టపడి తీసుకెళ్లే బిడ్డలుగా యవన బిడ్డలందరూ మారునట్లు తండ్రి సహాయం చేయమని అడుగుతున్నాము నైనా. ఎవరైతే దురలవాట్లకు గురైపోయి తండ్రి నైనా, ఇదిగోనైనా దేశాన్ని నా తండ్రి బాధ పెట్టేవారుగా నా తండ్రి నైనా అవమానపరిచేవారుగా ఎంతమంది ఉన్నారో తండ్రి, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి ఆ బిడ్డలందరి మీదకి మీ ఆత్మను కుమ్మరించండి నాయన. దేశంలో ఉన్న ప్రతి యవనస్తుడి మీదకి నీ ఆత్మను కుమ్మరించండి నా తండ్రి నైనా. ఆ బిడ్డల్లో ఉన్న దుష్ట శక్తులు ప్రభావాలన్నీ కూడా యేసు నామములో మీరు లయపరిచి నాయనా, ఒక సాత్వికమైన మనసు నా తండ్రి బిడ్డలకి ఇవ్వండి నైనా. దీన మనసు బిడ్డలకు దయచేసి తండ్రి, వాళ్ళందరి వలననైనా దేశము మంచిగా మారిపోవాలనైనా, తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలయ్యా. దేశంలో ఉన్న ప్రజలందరూ యవనస్తులను బట్టి సంతోషించే విధంగా కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, మమ్మల్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. చక్కటి పరిపాలన బిడ్డలు చేసే విధంగా సహాయం చేయమని అడుగుతున్నావు నా తండ్రినైనా. అయ్యా, చిన్నతనం నుంచే దేవుని భయం అనేది లేకపోతేనైనా వాళ్ళు ఎలా బ్రతకగలరు నైనా. భయం భక్తి కలిగి బిడ్డలు యవన బిడ్డలు బ్రతుకున్నట్లు నీ కృపను వారికి అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఆ బిడ్డల వలన సకల ఘనతల మహిమలు మీరే పొందమని, మా దేశాన్ని చల్లగా కాపాడి మీరే మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.